తిరుమల శ్రీవారిని మంత్రి సవిత కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో మంత్రికి ఘన స్వాగతం పలికారు. ధనుర్మాసంలో స్వామివారిని దర్శించుకోవటం మంచిదని మంత్రి సవిత అన్నారు. తిరుమల అన్నదాన సత్రంలో శుభమైన వాతావరణంలో భోజనాలు వడ్డిస్తున్నారని భక్తులను అడిగి తెలుసుకున్నట్లుగా ఆమె తెలిపారు. రానున్న వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఇప్పటికే టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసిందని తెలిపారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామి దర్శన భాగ్యం కల్పిస్తున్నారని వివరించారు మంత్రి సవిత.
करना वर्जित है। उल्लंघन करने वालों नमो वेंकटेशाय।
వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి, తిరుమల క్షేత్రం నందు రాజకీయ ప్రసంగాలు చేయడం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. నిషేధించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం చాలా బాగా జరిగింది. మరి భక్తాదులతో కూడా చాలా మందితో మాట్లాడుతూ ప్రసాదం ఎలా ఉంది, అకామిడేషన్ ఎలా ఉంది, మరి భోజనం వసతి ఎలా ఉంది అని అన్నప్పుడు చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది, సర్వీస్ చాలా బాగుంది, టైమింగ్ ప్రకారం పంపిస్తున్నారు. కూడా భక్తాదులు కూడా తెలియజేశారు. వచ్చే వైకుంఠ ఏకాదశి కూడా అన్ని ఏర్పాట్లు ఏ విధంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తాదులు ఎంతమంది వచ్చినా మరి దానికి తగ్గట్టు ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం చాలా బాగా జరిగింది.